ప్రభువుని నమ్మటానికి, ప్రభువును యేసు ప్రభువును నమ్మటానికి నేను చాలాసార్లు సందేహించినాను. హిందూ కుటుంబంలో జన్మించినాను. మేము మా ఊరు గుడికందుల సిద్దిపేట దగ్గర ఉంటుంది. మా తండ్రి పేరు నారాయణ, మా తల్లి పేరు సుశీల. ముగ్గురు చెల్లెలు ఉంటున్నారు నాకు. అప్పుడు ఆ సమయంలో నేను ప్రభువును తెలుసుకోవటానికి ముందుగా నేను నేను చనిపోతే ఎక్కడ పోతాను? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఆరో తరగతి చదువుతున్నాను. ఆ సమయంలో నాకు సువార్త అడ్డగుట్ట మేరమ్మ తమ్ముడు మాణిక్యం సువార్త అందిస్తే నేను ధిక్కరించాను. ఇది మా మతం కాదు, మా దేశం కాదు, నాకు చెప్పొద్దన్నాను. అయినా అయినాను నాకు నా ఆత్మ నాకే అంటుంది, ఈరోజు చనిపోతే ఎక్కడ పోతావు? అందరూ చనిపోతే ఏడుస్తున్నారు, నాకు ముక్తి ఉందా లేదా? నేను చేసే పూజలు ఇవి నిజమైన కావని నాకు నా మనసు చెప్పింది. దేవుడు అన్నవాడు ఉన్నాడా? తనకు తానే ఉండాలి, తనను ఎవడు చేయొద్దు, తనకు పెళ్ళి కావద్దు, అలాంటి దేవుడు ఉన్నాడా అని నేను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నేను చాలాసార్లు ఆలోచించాను. కానీ సువార్త చెప్తే మాత్రం వినేవాడిని కాదు. అప్పుడు ఆయన వచ్చి యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్తుంటే ధిక్కరించాను. ఆ టైంలో ధిక్కరించినప్పటికీ కూడా నా ఆత్మ నాకు అంటుంది, మంచి మాట చెప్తే వింటేముంది, నువ్వు కులం పట్టుకొని ఉంటావు, పద్మశాలి కులం అని. అలా కాదు, నువ్వు సువార్త విను అని నా మనసు నాకే చెప్పినప్పుడు ఉదయం నేను స్టడీ చేసింది రుద్రారం దగ్గర వీరారెడ్డిపల్లిలో అడ్డగుట్ట మేరమ్మ సేవ చేస్తుంది. ఆ స్థలానికి నేను ఉదయం పది గంటలు వెళ్ళాను. అక్కడ వెళ్ళిన తర్వాత మేరమ్మ ద్వారా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఆరో వచనం ద్వారా దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. సృష్టి యొక్క ఆరంభం ఎలాగ దేవుడు అయినాడు, ఎందుకు యేసు నామం ఈ లోక నామం వచ్చినాడు అని వివరించింది ఆ తల్లి. అప్పుడు నేను అనుకున్నాను, ఆహా, యేసు ప్రభు పెళ్ళి కాలేదు కదా, ఆయన నిజమే దేవుడు, అయితే ఒక సూచక్రియ చేయాలని నా మనసులో నేను అనుకున్నాను. ఉదయం పది గంటలు పోయి సాయంత్రం ఐదు గంటల వరకు అక్కడ సువార్త వింటూ అప్పుడు తిరిగి ఇంటికి వస్తున్న సమయంలో ప్రార్థన చేశాను. మధ్యలో చెరువు ఉంటుంది, చెరువు దగ్గరికి వచ్చి ప్రార్థన చేశాను. ప్రభువా, నువ్వు దేవుడవైతే నాకు ఒక గొప్ప సూచకరి చేయి. ఏంటంటే నువ్వు దేవుడు కదా, మా తల్లి నన్ను కొట్టొద్దు. అప్పుడు బీడీ కంపెనీలో పనిచేసేవాడిని నేను, స్టడీ చేసుకుంటూ బీడీ కంపెనీలో పనిచేసుకునేవాడిని. అప్పుడు నేను అడిగిన మనవి ఇంటి వద్ద రాగానే మా తల్లి అన్నది, ఎక్కడ పోయినవరా అన్నది. లేదా నేను అవ్వ అంటాను నేను, లేదా అవ్వ ఎటు పోలేదు, సరే ఎక్కడ పోయినా పర్వాలేదు కానీ ఈరోజు బీడీ కంపెనీ బంద్ ఉంది అన్నది. అప్పుడు దేవుడు మా తల్లితో, మా తల్లి ఎలాంటిదంటే కట్టె పట్టుకుంటే మాత్రం కొట్టక మానదు, అలాంటి భయం ఉండేది నాకు. దేవుడు ఆ విధంగా ఆ యొక్క గొప్ప కార్యాన్ని బట్టి నేను ప్రభునందు విశ్వసించినాను. తర్వాత రాత్రి భోజనం పెట్టిన తర్వాత మేరమ్మ చెప్పింది, నువ్వు భోజనం చేసేటప్పుడు ప్రార్థన చేసుకో అన్నది. ప్రభువాన్ని ఇచ్చింది భోజ భోజిస్తున్నాను, దీన్ని ఆశ్రయించు, పవిత్రపరచు, ఆమెన్ అని అనమన్నది. అదేవిధంగా నేను భోజనం పెట్టినప్పుడు మా తల్లి, నేను ప్రార్థన చేస్తున్నాను, మా తల్లి అనేది ఏంద్రా నోరాడిస్తున్నావు, మంత్రముస్తున్నావు అన్నది. మంత్రం కాదు, ప్రార్థన చేస్తున్నాను అన్న. అప్పుడు మా తల్లి అది ఏసు మతం పట్టావు అన్నది. మతం పట్టలేదు కానీ యేసు ప్రభు నమ్ముకున్నాను అని చెప్పినాను. అప్పుడు మా తల్లి నా కొడుక ఏ మతంలో వచ్చినవరా కొడుక అని ఏడ్చింది. మా చెల్లెళ్ళు ఏడ్చినారు, మా తల్లి తల్లి ఏడ్చినది. అంటే నేను బొంబాయికి మా నాన్న ఉన్నప్పుడు మా నాన్న తెప్పించినారు. మా మా నాన్న వచ్చి ఏమన్నాడంటే, వారి ఇక్కడ నా పేరు బాలభైరయ్య, మా తల్లిదండ్రులు పెట్టిన పేరు బాలభైరయ్య, ఇక్కడ రా అన్నాడు. నాన్న చెప్పన్నా, ఏంద్రా ఏసు మతం పట్టినవాడు? నాన్న ఏసు మతం కాదు, నిజమైన దేవుడు యేసు ప్రభు, ఆయన తప్ప వేరే దేవుళ్ళు కావు అని చెప్పినాను. అప్పుడు మా నాన్న ఏడ్చుడు, మా చెల్లెళ్ళు ఏడ్చుడు, ఒక శవం దగ్గర ఏడ్చినట్టు ఏడ్చినారు. నేను ప్రభువుని నమ్ముకుంటే పరలోకమా అంటాం, మరి వీళ్ళేమో ప్రభువుని వద్దంటున్నారు. ప్రభువా ఇదేంటంటే నువ్వు మౌనంగా ఉండమన్నాడు. వెంటనే నేను ప్రభువును ప్రార్థన చేసుకుంటుంటే నన్ను నిజామాబాద్కు పట్టుకపోయినారు. నిజామాబాద్ నుండి గుడికందలు తీసుకొచ్చినారు. గుడికందల లోపల వచ్చిన తర్వాత పది మంది ఇంట్లోకి వచ్చినారు, కులానికి ఇద్దరు వచ్చినారు. అప్పుడు ముగ్గురు నాయనలు, ముగ్గురు అవ్వలు కూర్చుండి, మా చెల్లెలందరూ కూర్చుండి అప్పుడు నన్ను అడుగుతున్నారు, నువ్వు యేసు కొడుకువా నారాయణ కొడుకువా అని. దేవుని బిడ్డలారా, నేను ప్రభువును నా జీవితం పట్ల చేసిన గొప్ప కార్యాలను బట్టి ప్రభువుకు వందనాలు చెల్లిస్తున్నాను. పరీక్ష ఎదురైనప్పుడు నువ్వు నారాయణ కొడుకువా యేసు కొడుకువా అంటున్నారు. నేను అన్నాను, ఆత్మీయంగా ఏసై కొడుకును, శారీరకంగా నీ కొడుకును అన్నాను. వెంటనే మా పెద్దనాన్న ఏమన్నాడంటే, అరే లేచి వాడిని బాల్ పట్టి కొట్లా. అప్పుడు నా బాల్ పెద్దగా ఉండేటి, ఇప్పుడు చిన్నగా ఉన్నాయి. ఎప్పుడైనా డెబ్బై ఆరులో నేను వచ్చినప్పుడు ఇక్కడ సేవకులు చిన్నగా చేపించినారు. ఎందుకంటే ప్రియులారా, అప్పుడు నా బాల్ పట్టి వంచి ఒక్క గుద్దు గుద్దినాడు, బొక్కలను ఎర్రమన్నాయి. నేను అన్నాను హల్లెలూయా అన్నాను. ఏమన్నా మళ్ళీ ఏమంటే మళ్ళీ కొట్టమన్నాడు. ఇప్పుడేమంటావు అన్నాడు. లేదు, చనిపోయిన ఏసై కొరకు చనిపోతా కానీ నేను ఏసైను వదిలిపెట్టాను అన్నాను. వెంటనే వాళ్ళు ఏం చేసినారంటే, వీడు ఇట్లనేరా కాళ్ళు కట్టి మీదికి వేస్తాము, వీడు రెండు కాళ్ళు మీద కట్టేస్తాము, అప్పుడు ఎట్లయినా చూస్తామని కట్టెలు తీసుకురాని పోయినారు, తాళ్ళు తీసుకొని పోయినారు. నేను తలుపు తీసుకొని సిద్దిపేట ప్రాంతానికి ముప్పై కిలోమీటర్లు చెప్పులు లేక వెళ్ళిపోయాను. అక్కడ వెళ్ళిన తర్వాత తిరిగి సాయంత్రం వారికి ఒక ప్రభునమున బిడ్డ ఇంటికి వెళ్ళాను. ఆమె అన్నది, ఎందుకు వచ్చినావు అన్నది. దొంగ అన్నది. అక్క నేను దొంగను కాదు, మా నాన్న కొడుతున్నాడు, యేసుప్రభు నమ్ముకున్నాను అని చెప్తే ఆమె నన్ను ఆహారం పెట్టింది, నన్ను బలపరిచింది. తిరిగి సిద్దిపేట ప్రాంతంలో మార్కెట్ మార్కెట్కు వస్తున్నాను. ముందు నేను నేను వాళ్ళని చూడలేదు, ముందు ఇద్దరు వెనక ఇద్దరు నలుగురు, వాడు గల్ల పట్టిండు, వాడు చేయి పట్టిండు, సైకిల్ మీద కూర్చోబెట్టారు. తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అన్నం లేదు, ఏం లేదు. ఒక శవం దగ్గర ఏడ్చినట్టుగా చెల్లెళ్ళు, మా తండ్రి, నా కొడుక ఒక మాట వినరా, ఆ ఏసైని ఇచ్చిపెట్టా అన్నాడు. నేను అన్నాను, చనిపోయినాను ఏసు ఇచ్చిపెట్టాను, ప్రభువును నమ్ముకున్నాను నేను అని చెప్పాను. లేదురా, గురుబోధ తీసుకోరా అన్నాడు. ఏ బోధ అవసరం లేదు, యేసు ప్రభువే నాకు దేవుడు అని చెప్పాను. తర్వాత హింస పెడుతూ నన్ను తిడుతూ బాధ పెడుతున్నప్పుడు చాలాసార్లు నేను బాధపడ్డాను. గుడికాసిన సంఘం కూడా, మా ఊరు సంఘం కూడా ఏడ్చి ఎందరో నా కోసం ఏడ్చినారు. అన్నం లేదు, తలకు నూనె లేదు, ఎవరు నన్ను ప్రేమించేవారు లేరు. ప్రభు ఇదేంది, నమ్ముకుంటే పరలోకం అంటావు, నమ్మకుంటే నరకం అంటావు అని కన్నీళ్ళు పెట్టాను. తర్వాత వీరెడ్డిపల్లికి వచ్చి అక్క చెప్తే అప్పుడు అక్కనది, నిన్ను హెబ్రోన్లో తీసుకుపోతానని చెప్పింది. అక్కడి నుంచి నన్ను సంగారెడ్డి, సంగారెడ్డి నుంచి మెదకు తీసుకువెళ్ళింది. తర్వాత హెబ్రోన్లో వచ్చాను డెబ్బై ఆరులో. సేవకు వచ్చినప్పుడు అప్పుడు ఆశీర్వాదం ఉండేవాడు. ఆఫీసులో దాదాపు ఒక ముప్పై నిమిషాలు సాక్ష్యం చెప్పాను. అప్పుడు అన్నాడు, ఆశీర్వాదం అన్న, దేవుడు నాతో మాట్లాడితే ఉంచుకుంటాం కానీ ఇట్లా ఉంచుకోమని అని అన్నారు. తర్వాత ఆగస్టు అన్న వచ్చినాడు. ఇప్పుడు మీటింగ్ జరుగుతుంది, ఇప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ ఉంచుకుంటామన్నారు. అప్పుడు సాయంత్రం మీటింగ్ సమయంలో ప్రభు ఎక్కడి నుంచి వస్తున్నానని ఇటు చూస్తున్నాను, కొత్తగా నమ్ముతున్నా కనుక ప్రభు ఎక్కడి నుంచి వస్తున్నానని చూస్తున్నాను. అప్పుడు అగస్టిన్ అన్నాడు, దేవుడు నాతో మాట్లాడినాడు, నువ్వు సేవకుండిపో అన్నాడు. ప్రేమ దేవుడి బిడ్డలారా, ప్రభు నమ్మడం, ప్రభు బిడ్డగా జీవించడం, మరి శ్రమలు ఎదుర్కొన్నాను, అనేక దెబ్బలు పడ్డాను. మా తల్లి అన్నంలో ఉంచుతుండే, మా తల్లి అంటుండే నా ముందు నువ్వు చచ్చిపోతావురా అంటుండే, ఇప్పటికి కూడా అంటది. అలాగా ఇక్కడ నేను బాప్తిసం తీసుకున్న టైంలో అప్పజాన ఉన్నాడు మన మధ్యలో. ఆయన బాలభైరయ్య అని పేరు కాదు, బర్నబాస్ అని పేరు పెట్టినాడు అప్పజానన్న డెబ్బై ఆరులో. ఆ పేరుని బట్టి నేను డెబ్బై ఆరు పదకొండు నెలల పదహారు తారీఖు నాడు హెబ్రోన్లో బాప్తిసం తీసుకున్నాను. తీసుకున్న తర్వాత తిరిగి మా ఊరు నుంచి నలుగురు వచ్చినారు. ఇప్పుడు వచ్చేమంటున్నారంటే, అరే బాలభైరయ్య ఇక్కడ రా అన్నాడు మా నాన్న. నా పేరు బాలభైరయ్య కాదు, ఇప్పుడు బర్నబాస్ అన్నాడు. ఎవరా నీ పేరు పెట్టినా? మా అన్న పెట్టినా అని చెప్పిన. అప్పుడు మా తండ్రి నన్ను ముట్టుకోబోతున్నాడు, నన్ను ముట్టుకోకన్నా, ఇప్పుడు నేను పరిశుద్ధిని అయిపోయినాను, యేసుప్రభు రక్తం దగ్గర కడిగివేయబడ్డాను, నా పాపాలను క్షమించినాడు నాయన, నువ్వు కూడా యేసుప్రభు నమ్ముకో అన్నాడు. తిట్టినాడు. తర్వాత హెబ్రోన్లో భోజనం చేసి నువ్వు నమ్ముకోగాని ఇంటికి రా అన్నాడు. నమ్ముకోగాని ఇంటికి రా అన్నాడు. అదే మాటగా ఆగస్టు నాన్నకు నేను పోతున్నానంటే, అన్న ఎందుకు పోతావు, నీకు ఏమి ఇబ్బంది ఉంది అన్నాడు. లేదు, ఇంటికాడ కూడా సేవ చేయొచ్చు కదా అన్న అంటే ప్రార్థన చేసి పంపించినాడు. ఇంటి పైన మళ్ళీ వేదనలు చాలా అయినాయి. తర్వాత నన్ను మార్చాలని బొంబాయి ప్రాంతాన్ని పట్టుకుపోయినారు. బొంబాయి వెళ్ళిన తర్వాత పెళ్లి చేత పడిపోతాను అనుకున్నాడు. తర్వాత నా భార్య కూడా ఒక సంవత్సరానికి హర్యానా ద్వారా బొంబాయి నుండి నేను వాక్యం చెప్తే నా భార్య మారుమనసు పొందింది. బొంబాయి సముద్రంలో బాప్తిసం తీసుకున్నది. ప్రభుని అడిగాను, ప్రభువా చదువు నిడిచిపెట్టేశాను నీకోసం, తల్లిదండ్రులు కూడా దూరం అయిపోయినారు, నీవు నన్ను ఒక్కడే ప్రేమిస్తున్నావు ప్రభు అని ఏడ్స్తూ ప్రార్థన చేశాను. అయినా ప్రభు అన్నాడు, నువ్వు బాధపడవద్దు, నీకు నేను తోడుగా ఉంటానని ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చినాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నమ్మేది ప్రభు తనకు తానే ఉండాలి, తనకు భార్య ఉండొద్దు. అలాంటి దేవుడు ఎవరు ఉన్నారని ఆ టైంలో డెబ్బై ఆరులో వెతికాను. అప్పుడు ప్రభు నాకు దొరికినాడు. యేసు ప్రభు నమ్మటానికి అనేక శ్రమలు, బాధలు, హింసలు, ఎంత ఏడుపు అంటే ఊరంతా తిట్టుడే నన్ను. నన్ను తిట్టిన మాటలు ఈ ఏరుమని నిండుతాయి. ఎందరో నన్ను తిడుతుంటే నాకు అనిపిస్తుంది నాకు కొత్త కాదు, పాతగానే. నా జీవితంలో ప్రభు అనేక గొప్ప కార్యాలు చేసినాడు. సువార్త మహారాష్ట్రలో ప్రకటిస్తుంటే అన్యులు కొట్టినారు, కత్తితో కొట్టారు నన్ను.
కానీ ఇప్పటికో తల గిర్రం తిరుగుతుంది. అయినా ఏ ఏ వ్యక్తి అయితే కత్తితో కొట్టాడో ఆ వ్యక్తి దగ్గర మూడు సంవత్సరాలు స్నేహం చేశాను. బోధ అత్యాద్మ్య అంటాడు ఆయన, కీర్తన లేకిన బోధ అత్యా అంటాడు. ఆ విధంగా మహారాష్ట్ర ప్రాంతంలో భీమండి గ్రామంలో సంఘం ఏర్పాటు చేయడానికి సోదరు దేవదాస్ వారు చెప్తే ఆయన నమ్మినాడు, నతనేలు నమ్మినాడు, లక్ష్మి నమ్మింది. ఈ విధంగా మహారాష్ట్ర సంఘం అయింది. ఇప్పుడు సేవ జరుగుతుంది. అప్పుడు నన్ను కొట్టి చంపుతామన్నా కానీ ఎన్నడోనా చనిపోతాను అని నేను నిర్ణయించుకున్నాను. పిరికిగా ఉండొద్దు, ప్రభు దగ్గర వెళ్ళిపోవాలి. నేను నమ్మేది దేవుడు కావాలని వచ్చాను. ఏ ఎండి బంగారం ఆశించలేదు, అమ్మాయి గురించి ఆశించలేదు, కానీ ప్రభువుని నమ్ముకొని ఆ పరలోక రాజ్యం చేరాలని నేను ప్రభుని నమ్ముకున్నాను. తర్వాత మా తండ్రి చనిపోయినాడు. చనిపోయినప్పుడు నాకు టెలిగ్రామ్ వచ్చింది. నేను వచ్చాను. వచ్చేవారికి అందరూ చూసి, సుశీల ఈ కొడుకు వచ్చిండు అని చెప్పగానే మా తల్లి ఏడుస్తుంది. శవం అక్కడ, కుండ ఇక్కడ, అన్ని ఇబ్బందులు అందరూ చూస్తున్నారు. సిద్దిపేట ప్రాంతంలో మా ఇల్లు ఉంది కనుక అక్కడ మా నాన్న చనిపోయినాడు. ఎన్ని సంఘాలకు నేను తెలిసినప్పటికీ ఏ ఒక్కరు రాలే. అప్పుడు నువ్వు నారాయణ కొడుకువా యేసు కొడుకువా అంటున్నారు. నారాయణ కొడుకు అయితే కుండబట్టలు అంటున్నారు. నేను అన్నాను, అట్లే నిలబడ్డాను. నిజం చెప్తున్న ప్రియులారా, ఎవరు వదిలిపెట్టినా దేవుడు వదిలిపెట్టాడు. బంధువులు, స్నేహితులు, కులస్తులు అందరూ దూరం అయిపోయినారు. అందరు వ్యతిరేకంగా ఏమంటావు ఇప్పుడు తలగోరు పడతావు పట్టవా అంటున్నారు. ఆ టైంలో పరలోకం దూత నేను చూశాను ప్రియులారా. ఎంత మహిమత్వం ఉంటుంది దూత అంటే వర్ణించ నా నాలుక చాలదు, అంత మహిమత్వం ఉంటుంది. ఒక్క మాట మాట్లాడిన దూత వచ్చి, సహోదరుడా కుండ పట్లకు. మీరు ఎందరు చూసినా తెలియదు, కానీ నేను మాత్రం శ్రమలో దేవుడు నన్ను ఆదుకున్నాడు. నూట పంతొమ్మిది కీర్తన నూట డెబ్బై డెబ్బై ఒకటి వచనంలో శ్రమ పొందుట నా మేలాయను, ఆ వాక్యం నాలో నెరవేర్చబడింది. దూతను చూశాను, సహోదరుడ కుండ పట్లకు. అప్పుడు నా ఆస్తి కొరకు మా చెల్లె అత్త కుండబట్టు లక్ష్మి, ఆ ఇల్లు మనకు వస్తే ఇరవై లక్షల ఆస్తి అని. నేను అనుకున్నాను, ఆస్తి పోయినా పర్వాలేదు. ఇప్పుడు మా చెల్లె వచ్చి నేను పడతా కుండ అన్నది. ఆ కుండ పట్టే టైంలో బంధువులు ఒక్కరు కూడా నన్ను మెచ్చుకోలేదు. ఉంచినోడే కానీ ఉంచునోడు లేడు.
తుప్పు తుప్పుస్తున్నారు. ఒక్క కొడుకునివి నువ్వు తలగొరు పట్టవా, పద్మశాలి కులములు పుట్టి నారాయణ పేరు పాడు చేస్తున్నావు అన్నారు. నేను ఏమనలేదు, మౌనం ఉంచాను. కొందరు వచ్చి నోట్లో నీళ్ళు పోయమన్నారు, పోయానన్నా. కాలు మొక్కమన్నారు, మొక్కనన్నా. నా తల ఏసుకు తప్ప వేరే వాళ్ళకు మొక్కనని చెప్పినాను. ఆయన గౌరవిస్తున్నాను కానీ పూజించనని చెప్పినాను. అందరూ నన్ను ఏళన చేసినారు. వంద మంది ఉన్నారు. ఒక ఆయన వచ్చినాడు సహాయం చేయడానికి, ఆయన భార్య వచ్చి తోలుకపోయింది. కానీ దేవుని దూతను సహోదరుడా కుండ పట్టకు, అచ్చం తెలుగు భాష. ఆయన చూసే అనుభవం ఇప్పుడు కూడా నేను మరణించదు ఉన్న శ్రమలు పోవు. ఎందుకు చెప్తున్నానంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పదకొండు నెలల పదహారు తారీఖున హెబ్రోన్లో బాప్తిసం తీసుకున్నాను. ఆ కుండ మా చెల్లె కుండ పడుతూ మెయిన్ రోడ్డు పోటీ పోతున్నా కొద్ది సిలువ మోసినట్టు అనిపించింది. సిలువ శ్రమలు ఎలాగుంటాయి భరించిన వాళ్ళకి తెలుస్తుంది. ఆ పోతూ పోతున్నప్పుడు ఆ దప్పులు కొట్టేటోళ్ళు మూడు గంటలు తీసుకుపోయినారు. మూడు గంటలు తిట్టిన కానీ తిట్టిన వాళ్ళు లేడు. తూ బతుకు పాడుగాను, నువ్వు యేసు నమ్మినవా అన్నారు. నిందిస్తూ ఆ కట్టెలు మా నాన్న పండబెట్టినారు. పనుండబెట్టిన తర్వాత అగ్గి పెట్టమన్నారు. అగ్గి పెట్ట గుగ్గిలం పెట్టాలన్నా. చూ తూర్కొని కాదు దూదరికని కాదు, ఎక్కడి నుంచి పుట్టినవరా అన్నారు. మా చెల్లి అగ్గి పెట్టింది. పాలేలు వచ్చినారు, గుండు చేపించుకుంటామన్నారు. నేనే చేపించుకొని రారా, నీ కోడు గుండు చెప్తారా అన్నాను. ఎక్కడి నుంచి వచ్చినవరా నువ్వు అన్నాను. నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. ఆ విధంగా ప్రభు నన్ను కాపాడుతూ వచ్చినాడు. అనేక శ్రమలు, అనేక బాధలు భరిస్తూ వచ్చినాను. ఈ విధంగా దేవుడు మీ మధ్యలో మరలా నూట ఏడో కీర్తన తొమ్మిదో వచనం మీకు అందరూ తెలుసు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు తిరిగి హెబ్రోన్లో డెబ్బై ఆరులో సేవకు వచ్చిన నేను మరలా అన్న ద్వారా, మన దేవుడు అన్న ద్వారా తిరిగి హెబ్రోన్ ఎర్మన్ గేట్ డ్యూటీ చేస్తున్నాను. ఏ విధంగా చేత నేను ఆ రాజ్యంలో నేను ఉండాలి. అనేకులు సువార్త ప్రకటించాను. మహారాష్ట్రలో మా మరదలు, మా సడ్డగుడు, ఎన్నో కుటుంబాలు ప్రభులోకి వచ్చాయి. ఈ రోజున వంద మంది ఉంటారు భీవండి ప్రాంతంలో. అందరినీ నిందించినప్పటికీ దేవుడు నన్ను బలపరుచు కాపాడుతున్నాడు. ఇకను నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి.